కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో,
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకోండి.
ఉన్నారో లేదో, మిమ్మల్ని మీరే శోధించుకొని, శోధించుకొని చూచుకొనుడి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, పరీక్షించుకొనుడి.
మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి.
మీరు భ్రష్టులు కాని యెడల,
మీరు భ్రష్టులు కాని ఎడల అన్నాడని ఎవరు ఎరగక్కర్లా, మిమ్మల్ని గూర్చి మీరే ఎరగరా.
మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
ఇక్కడ ఏమనంటే రెండు మాటలు చెప్పాడు. అసలు మీరు విశ్వాసంలో ఉన్నారా లేదా? ఎలాగా ఏం చేయాలంటే మరి నాకు విశ్వాసం ఉందా లేదా? ఒక అవసరం కొరకు నేను ప్రార్థన చేసినప్పుడు నేను పొందుకోవడానికి అర్హత ఉందా? నేను పొందుకోగలనా? రెండు విషయాలు చెప్పాడు అక్కడ. శోధించుకొని మిమ్మల్ని మీరే, ఎవరికి వారే. ఎలా శోధించుకుంటారు? శోధించుకుంటాం. నీకు విశ్వాసం చెప్తున్నాడు ఇక్కడ. మరలా చెప్తాను, తీయండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, 13వ అధ్యాయము 5వ వచనంలో రాయబడినటువంటి మాట ఇది. ఒకటి శోధించుకో. అమ్మా ఏంటట? శోధించుకో, నీకు నీవు శోధించుకో. రెండోది ఏమన్నాడంటే పరీక్షించుకో, సెల్ఫ్ చెకప్. Self checkup. నీకు ఎంతవరకు విశ్వాసం ఉంది? దేవుని కార్యాలు నీలో జరగడానికి నీకు ఎంతవరకు విశ్వాసం ఉంది? ఎందుకంటే ఆ నమ్మకము, అలాంటి విశ్వాసాలు లేనప్పుడు మనుషులు లోకం మీద ఆధారపడతారు. ఎక్కడ? లోకం మీద, లోకస్తుల మీద, వాళ్ళ మీద, మనుషుల మీద ఆధారపడతారు. ఇది ఎలాగో ఒక 2-3 విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. విలాప వాక్యాల్లో ఎలా శోధించుకోవాలో చెప్తాడు చూడండి. 3వ అధ్యాయము 40వ వచనం. 3వ అధ్యాయము
మన మార్గములను పరిశోధించి తెలుసుకొని
విలాప వాక్యాలు 3వ అధ్యాయము, మన మార్గములు 3వ అధ్యాయం 40వ వచనంలో మన మార్గములను
పరిశోధించి తెలుసుకొనుడి.
మనం ఏ ప్రవర్తన, ఏ విధంగా వెళ్తున్నాం, నీ ఆరోగ్యాన్ని ఎలాగా, నీ ఆదాయాన్ని ఎలాగా, నువ్వు లేచినప్పుడు నువ్వు ఎవరిని తలస్తున్నావు? ఎందుకంటే మన మార్గములు
పరిశోధించి తెలుసుకొని
పరిశోధించి తెలుసుకొని మనం ఎవరి వైపు తిరగాలండి?
తెలుసుకొని మన యెహోవా తట్టు తిరుగుదుము.
ఆయన మేలు చేసినా దానిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించి ఆయన వైపు తిరగాలి. Praise the Lord, hallelujah. తర్వాత జరుగుతున్న శ్రమ కలుగుతున్న, ఇబ్బందులు ఎదురవుతున్నా మరి నువ్వు ఎవరి వైపు తిరగాలండి? ప్రభు వైపే తిరగాలి. మనము దేవుని వైపు అప్పగించుకుందాం. ఇంకొక దగ్గర కీర్తనలో కూడా చూడండి, 17వ కీర్తన 3వ వచనం. 17వ కీర్తన.
రాత్రివేళ
రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి.
నా హృదయమును ఎప్పుడు
పరిశీలించితివి. రాత్రివేళ
అంటే పరిశీలన చేస్తా ఉన్నాడు.
పరిశీలించి
శోధించితివి.
నీకు ఏ దురాలోచనయు
ఆయన మన వైపు చూసినప్పుడు ఏ దురాలోచన కానరాదు.
ఏ దురాలోచనయు కానరాలేదు.
ఆ భక్తుడు అలా ఎదిగాడు. ఆయన నిన్ను పరిశీలన చేసినప్పుడు ఇబ్బందులు, శ్రమలు, బాధలు అనబడినటువంటి వచ్చినప్పుడు, అర్థమవుతుందా? భయంకరమైనటువంటి శోధనలు లాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఆయన మనల్ని పరిశీలన చేస్తున్నాడు అన్న సంగతి మనం గుర్తెరగాలి. చూడండి, ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో చెప్పాడు, 18వ అధ్యాయం 25వ వచనంలో, నిన్న నన్ను ఎలాగా మనం పరిశీలన చేసుకోవాలి?
అయితే యెహోవా మార్గము న్యాయం కాదని మీరు చెప్పుచున్నారు.
యెహోవా మార్గము న్యాయం కాదని చెప్పుకుంటున్నారు, కానీ ఇశ్రాయేలీయులారా,
ఇశ్రాయేలీయులారా, నా మాట ఆలకించుడి. నా మీ మార్గమే కదా అన్యాయమైనది.
మీ మార్గాలే కదా అన్యాయమైనవి, నేను న్యాయంగానే చేస్తున్నా. హగ్గయిలో కూడా చెప్తాడు ప్రవర్తనను గూర్చి. 1వ అధ్యాయము, హగ్గయి 1వ అధ్యాయము 5, 6, 7 వచ్చిన 8వ. హగ్గయి 1వ అధ్యాయం 5వ వచనం నుంచి
మిద్దెల మీదకెక్కి.
ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అంటాడు అక్కడ.
కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా
కాబట్టి సైన్యాధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా ఏం చెప్తున్నాడు?
సెలవిచ్చినదేమనగా, నీ ప్రవర్తన గురించి ఆలోచించుకునుడి.
దేని గురించి అంటే మన ప్రవర్తన గురించి. మనమే మనమే మన గురించి సెల్ఫ్గా, సొంతంగా నేనేంటి, నా పద్ధతులేంటి, నా విధానాలేంటి, ఎలా బ్రతుకుతున్నాం అని ఏం చేసుకోవాలంటే సెల్ఫ్ రీసెర్చ్మెంట్. నన్ను నేనే, నిన్ను నీవే పరిశీలన చేసుకోవాలి. కొత్త నిబంధనలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయం 28వ వచనం చదువుదామా? ఇక్కడ ఇలా చెప్తాడు, ప్రతి మనుష్యుడు ఎవరినండి?
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
నన్ను నేను, నిన్ను నీవు పరీక్షించుకొని అని. 31వ వచనంలో
అయితే మనలను మనమే విమర్శించిన
విమర్శించుకొని ఎడల
తీర్పు పొందకపోదుము.
తీర్పు పొందవు. ఏమండి, ఎవరో వచ్చి నీకు తీర్పు తీర్చడం కాదు, మనలను మనమే పరిశీలన చేసుకుంటే, మనలను మనమే విమర్శ చేసుకుంటే మనకు మనమే ఏముండదటండి? తీర్పు ఉండదు. 1వ యోహాను పత్రికలో 3వ అధ్యాయం
మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే
దేవుడు మన హృదయాల కంటే అధికుడు, ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయం
అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు
ఏ ఏ విషయాల్లో మన ఏం దోషారోపణ, మనస్సాక్షిగా మాట్లాడుతున్నప్పుడు మనస్సాక్షి దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు చేసింది మంచిదే లేదా నువ్వు చేసింది చెడ్డదే.
దోషారోపణ చేయునో ఆయా
కొరింథీ పత్రికలు అంటాడు, నువ్వు శరీరంతో చేసినది అది మంచిదైనను చెడ్డదైనను నువ్వు క్రీస్తు న్యాయపీఠం ఎదుట రేపు నిలబడాలి.
చెడ్డదైనను సరే
అందుకు మనం ఏం చేస్తున్నాం? మన శరీరం కొరకు, మన శరీరం దేవుని ఆలయం, దాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం, దేవుడి జీవితాన్ని పాడు చేసేస్తాం. అందుకే ఇక్కడ చెప్పుకొచ్చాడు ద్వితీయోపదేశ కాండం నుండి వెళ్ళాడు 20 అధ్యాయం 20 వచనం, దేవుని భయము కలిగినట్లుగా పరీక్షించుకోండి అని చెప్తాడు. ద్వితీయోపదేశ కాండం 20 అధ్యాయం 20 వచనం.
ఏ చెట్లు తినదగిన ఫలములు ఇచ్చినవి కావని నీవెరుగుదువో వాటిని పాడు చేసి నరికి నీతో యుద్ధము చేయు పురము పడు వరకు
ద్వితీయోపదేశ కాండం 20 20 పూర్తి చదవాలి.
25.
20 20 20.
నీతో యుద్ధము చేయు పురము పడు వరకు వాటితో దానికి ఎదురుగా ముట్టడి దెబ్బ కట్టవచ్చు.
దేవుని భయము కలుగుటకు దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు మనలను ఆయన కాపాడడానికి, మనలను ఆయన సరిచేసేటప్పుడు మన కొరకు మనం శత్రువు మన మీదకి రాకుండా మనం వాక్యము ద్వారా కాపాడబడుతున్నామా? వాక్యం ద్వారా మనం నిలబడుతున్నామా? అదే ద్వితీయోపదేశకాండం 13 అధ్యాయం 3 వచ్చి త్వర త్వరగా.
అతడు నీలో చెప్పిన సూచక్రియ గాని మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలు కలలు కనవాని మాటలను వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను
మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతో మీ పూర్ణాత్మతో
మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణాత్మతోను ప్రేమించుతున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు.
ప్రేమించుచున్నారో లేదో మీ దేవుడే ఏం చేస్తాడండి మమ్మల్ని? మనం ఏం చేస్తామంటే సత్యమానత్వమైన పరిస్థితి కూడా మనసు బాగుంది. హల్లెలూయా. మనసు ఎందుకు బాగోదు? నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే పాట పాడతా కదా, నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం. మరి నువ్వు ఎక్కడ ఉన్నావు? ఆయన సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొని. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే, పూర్ణ హృదయము పూర్ణ ఆత్మతోనూ ఈ దేవుని నువ్వు ప్రేమిస్తున్నావా? ఆయన నిన్ను పరీక్షించినప్పుడు యోబు అంటాడు కదా, నేను శోధించబడిన తరువాత, మరి శోధించబడితేనే ఉట్లే కాదు, అని ఆ శోధన మీదకి రావచ్చు, ఎలాగైనా రావచ్చు. శోధించబడితేనే. ఏదేశ్వర గారు పాడతారు కదా, నీవు సువర్ణమై
మారెదను.
అది మరి నీకు తెలియదు కదా. అందుకే మనం వెళ్ళే మార్గం ఎవరికి తెలియాలండి? దేవునికే తెలియాలి. చూడు రోమాపత్రిక, ఈ మాటతో నేను ముగిస్తాను. రోమాపత్రిక 5వ అధ్యాయం 3-4 వచ్చిన రోమాపత్రిక
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పును పరీక్ష, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి
శ్రమ ఓర్పును, అమ్మా ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి.
శ్రమయందును
అమ్మా సరే చదవాల.
శ్రమలయందు.
శ్రమయందును అతిశయపడుదును.
శ్రమల యందును. ఎందుకంటే ఓర్పు ఏం కలిగిస్తుందటండి? మళ్ళీ చదవండి అన్నమాట.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను,
శ్రమ ఓర్పును. శ్రమ దేన్ని తీసుకొస్తుంది జీవితంలో? ఓర్పు, ఓర్చుకుంటూ తీసుకొని వస్తుంది. ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి.
పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమ.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకు నువ్వు నీ శ్రమల యందు అతిశయపడాలో తెలుసా? అదే అధ్యాయం, అదే రోమాపత్రికలో 12వ అధ్యాయం 2వ వచనం నుంచి చదువుకుందాం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును,
ఉత్తమమును దేన్నటమ్మా? లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న
అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి
అది దేవుని చిత్తము నీ ఎడల ఏమై ఉందో నీవు పరీక్షించి తెలుసుకున్నట్లు.
తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి
అయ్యా అమ్మా వింటున్నారా? నీ మనసు మారి నూతనమవుతున్న కొలది రూపాంతరము పొందుతారు.
నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. పొందుడి.
అందుకే సంఘముగా ఉన్న దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు తమ భక్తిని పరిశోధించుకోవాలి, పరీక్షించుకోవాలి. తమ ప్రవర్తనలను పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి. ఏ విధంగా అన్యుల్లోకి వెళ్ళినప్పుడు, లోకంలోనికి వెళ్ళినప్పుడు, దేవుని ఎరగని వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని ఎరిగిన వారి దగ్గర ఉన్నప్పుడు, దేవుని ఎదుట ఉన్నప్పుడు నిన్ను నీవు ఎలా ఉన్నావు, నన్ను నేను ఎలా ఉన్నావు, దాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఆశీర్వాదం వరకునే రాదు. అబ్రహాము దేవుడు అన్ని విషయాల్లో ఎలా దీవించాడండి?
అన్ని విషయాలను ఎలా దీవించబడ్డాడు అబ్రహాము? ఎక్కడ ఎలాగ దేవుని కొరకు బ్రతకాలో అలాగే బ్రతికాడు. మరి అలాగే మనల్ని మనం పరిశీలన చేసుకుంటున్నామా? మన పరిశీలన ఏంటి? పాస్టర్ గారు ప్రార్థన ప్రకటించారు, మీటింగ్ ప్రకటించారు, డబ్బులే మానేయడం, లేకపోతే అలాంటిది ఇంకేదైనా? కాదు కాదు. నీ ప్రార్థన రోజుకి ఎంతసేపు, ఎంత సమయం దేవుని సన్నిధిలో గడుపుతావో అంత సమయం, అంత ఆశీర్వాదాన్ని. ఒక దినము నువ్వు దేవుని సన్నిధిలో గడిపితే 1000 దినాల అది. మరి ఒక దినం మానేస్తే దేవుని సన్నిధిని, ఒక దినం నువ్వు చర్చి మానేస్తే ఎన్ని దినాలు పోయినట్టు? మరి 3 వారాలు మానేస్తే మరి ఎంత లెక్క చెప్పాలో నీకు నువ్వు. కాబట్టి దీనిని బట్టే మనలను మనము పరీక్షించుకొనుట, మనలను మనము పరిశోధించుకొనుట, సెల్ఫ్ రీచర్చ్మెంట్, సెల్ఫ్ చెకప్. మన మనస్సాక్షులను, మన అంతరంగాలను పరీక్షించుకోలేదు. కాబట్టి ఒకసారి మోకరిద్దాం. ప్రభా, నన్ను నేను నీ కృపకు అప్పగించుకుంటున్నాను ప్రభా. అందరం మోకరించి ప్రభా ప్రార్థన చేసుకుందామా? అడుగుదాం, పరిశీలన చేసుకుంటున్నాను ప్రభా, పరిశీలన చేసుకో, ఆశీర్వాదం పొందగోరి సంసోను పరీక్షించుకోలేకపోయాడు, చనిపోయాడు. దావీదు పరీక్షించుకోలేదు. తర్వాత దైవజనుడు వచ్చిన తర్వాత అందరూ ప్రార్థన చేసుకుంటారు. స్తోత్రమయ్యా పరిశుద్ధుడా యేసు ప్రభా, నీకు వందనాలు. స్తోత్రమయ్యా పరిశుద్ధాత్మ, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు, మీ నామానికి మహిమ తెచ్చు.